మనందరం కూడా గమనిస్తున్నాం. ఏదైతే ఆక్వా పరిశ్రమ కారణంగా త్రాగునీరు కొంతవరకు కలుషితమైన మాట వాస్తవం. దీని వలన పెద్ద ఎత్తున ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. అయితే దీనికి ఒక కొత్త ప్రాజెక్టు ద్వారా ఈ పార్లమెంట్లో ప్రజలకు స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు అందించేందుకు త్వరలోనే విజ్జేశ్వరం నుండి నేరుగా అన్ని గ్రామాలకు కూడా మంచినీరు అందించేటువంటి సౌకర్యానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జలజీవన్ మిషన్ జేజేఎం పథకం గురించి మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ జేజేఎం పథకంలో కేంద్ర ప్రభుత్వం గతంలో మంజూరు చేసినప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం యొక్క సహకారం లేని కారణంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకువెళ్ళలేదనేటువంటి విషయం ఈ సందర్భంగా మనం అంతా కూడా గమనించాలి. దాదాపు పద్నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్. అయితే ఈ పథకానికి రెండు వేల ఇరవై ఐదుతోనే ముగింపు. రెండు వేల ఇరవై ఐదు లోపు జల్ జీవన్ మిషన్ యొక్క స్కీమ్ని మనం అంతా కూడా ఉపయోగించుకోవాలి. ఇది మరుగున పడిపోయినటువంటి సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చినప్పుడు ఆయనతో పాటు నేను జలశక్తి శాఖ మంత్రి పాటిల్ గారిని కలిసినప్పుడు గత ఐదు సంవత్సరాల కాలంలో జలజీవన్ మిషన్ యొక్క ప్రయోజనాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉపయోగించుకోవడంలో విఫలమైంది కాబట్టి దీనికి మరొక కొన్ని సంవత్సరాల పాటు సమయం ఇవ్వాలని కోరితే కేవలం ఆంధ్రప్రదేశ్ కారణంగానే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు సమయం ఇచ్చి ఏదైతే మరుగున పడిపోయినటువంటి జలజీవన్ మిషన్ నిధులను ఉపయోగించుకునేటువంటి అవకాశం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. దాదాపు విజ్జేశ్వరం నుంచి సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్, ఒక పక్క ధవళేశ్వరం, ఒక పక్కన విజ్జేశ్వరం అంటాం. విజ్జేశ్వరం నుంచి నేరుగా గ్రామాలకు దాదాపు మన జిల్లాలో మన పార్లమెంట్లో ఉన్నటువంటి ఎనిమిది వందల అరవై రెండు గ్రామాలు, ఈ ఎనిమిది వందల అరవై ఎనిమిది గ్రామాలకు నేరుగా దాదాపు మూడు లక్ష ఇరవై వేల గృహాలకు కుళాయి కనెక్షన్ ఇచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకం. ఈ ఎనిమిది వందల అరవై రెండు గ్రామాలు కూడా కాకుండా ఒక అరవై తొమ్మిది గ్రామాలు ఈస్ట్ గోదావరికి సంబంధించి కూడా ఈ పథకంలో కవర్ అవుతాయి. కారణం ఏంటంటే కొంత లైను ఆ గ్రామాల మీదుగా మన ఈ పార్లమెంట్కి రావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అక్కడ కూడా కవర్ అవుతున్నాయి. ఇది ఒక అద్భుతమైన అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్. దాదాపు మన పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని గ్రామాలు, అర్బన్ ప్రాంతాలు మినహాయించి గ్రామీణ ప్రాంతాలకి చక్కటి సురక్షితమైనటువంటి మంచినీరు అందించేటువంటి పథకం ఇది. మన ఎన్నికల్లో చెప్పాం, రోడ్ల విషయంలో, రైల్వేల విషయంలో, త్రాగునీరు విషయంలో ప్రాధాన్యతనిస్తామనేటువంటి విషయాన్ని. విజ్జేశ్వరం దగ్గర బంగారు బంగారమ్మపేట అనేటువంటి గ్రామంలో దాదాపు పదిహేనున్నర ఎకరాల్లో ఏదైతే డబ్ల్యూటీపీ వాటర్ ట్రీట్మెంట్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. దాదాపు one point eight two T M C వాటర్ని డ్రా చేస్తాం. One point eight two T M C వాటర్ని డ్రా చేసి దాదాపు నూట యాభై.